నిజం చెప్పాలంటే సంక్రాంతి చేసిన తర్వాత మన హీరోలు మిగిలిన అన్ని సీజన్స్ వదిలేశారు. బంగారం లాంటి సమ్మర్ సీజన్ మొత్తం కంటి ముందు నాశనం చేసేశారు. అదేంటి అని అడిగితే ఐపీఎల్ ఉంది కదా అంటున్నారు. ఆ సమయంలో వచ్చినా కూడా ఎవరూ చూడరు. వందల కోట్ల బిజినెస్ చేసే సినిమాలను సమ్మర్ సీజన్లో విడుదల చేసి చేతులు కాల్చుకోలేము అని ఓపెన్ గానే చెప్తున్నారు దర్శక నిర్మాతలు. అందుకే అందరి చూపు ఇప్పుడు దసరా సీజన్ మీద పడింది. ఈసారి పండక్కి ఒకటి రెండు కాదు, ఏకంగా 3-4 పెద్ద సినిమాలు వస్తున్నాయి. వాటి బిజినెస్ అక్షరాల 1000 కోట్ల పైగానే జరుగుతుంది. పెద్ద హీరోలు కూడా ఈసారి పండుగ బరిలో మేమున్నామంటున్నారు. చిరంజీవి నుంచి మొదలు పెడితే పవన్ కళ్యాణ్, బాలయ్య పండక్కి పోటీ పడుతున్నారు. ఈసారి దసరా పండుగ అక్టోబర్ 2న రానుంది. దానికి ఒక వారం ముందుగానే తమ సినిమాలు తీసుకొస్తున్నారు బాలయ్య, పవన్. ఈ ఇద్దరు దసరా హాలిడేస్ ను బాగా గట్టిగానే టార్గెట్ చేస్తున్నారు. సెప్టెంబర్ 25న ఇటు ఓజీ, అటు బాలయ్య అఖండ 2 సినిమాలు విడుదల కానున్నాయి. ఈ రెండింటిపై నెక్స్ట్ లెవెల్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఓజీ సినిమాపై ఉన్న అంచనాలు, దానికి జరుగుతున్న బిజినెస్ చూస్తుంటే బాక్స్ ఆఫీస్ షేక్ అయిపోతుందేమో అనిపిస్తుంది. మరోవైపు బాలయ్య కెరియర్ లో ఫస్ట్ టైం అఖండ 2 ఏకంగా 100 కోట్లకు పైగా బిజినెస్ చేస్తుంది. ఈ సినిమాను హిందీలోనూ భారీగానే విడుదల చేస్తున్నారు. ఈ రెండు సినిమాలు వచ్చిన వారం అటో ఇటో విశ్వంబర సినిమాతో రానున్నాడు చిరంజీవి. ప్రస్తుతానికి ఈ సినిమా రిలీజ్ డేట్ లాక్ కాలేదు, కానీ ఖచ్చితంగా దసరా సీజన్లోనే రావాలని చూస్తున్నాడు మెగాస్టార్. దానికి తగ్గట్టుగానే ఆయన ప్రణాళికలు రచిస్తున్నారు. ఇండస్ట్రీలో వినిపిస్తున్న సమాచారం ప్రకారం అయితే ఓజీ, అఖండ 2లలో ఖచ్చితంగా ఒక సినిమా అయితే వాయిదా పడుతుంది. అది అఖండ 2 అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ సినిమా గ్రాఫిక్ వర్క్స్ ఇంకా చాలా పెండింగ్ ఉన్నాయి. అదే అదునుగా దూరిపోవాలని చూస్తున్నాడు చిరంజీవి. అదే జరిగితే ఓజీ వచ్చిన 2 వారాల గ్యాప్ లో ఖచ్చితంగా విశ్వంబర రావడం ఖాయం. అలా కాకుండా 3 సినిమాలు పండక్కి వచ్చినా కూడా వీటి రేంజ్ 1000 కోట్ల వరకు ఉంది. ఎలా చూసుకున్నా కూడా ఈసారి దసరాకు బాక్సాఫీస్ మోత మోగిపోవడం అయితే పక్కా. మరోవైపు దీపావళి కూడా సినిమాలు బాగానే ఉన్నాయి. కిరణ్ అబ్బవరం, ప్రదీప్ రంగనాథన్ లాంటి యువ హీరోలతో పాటు సూర్య, కార్తీ లాంటి స్టార్ హీరోలు కూడా ఈసారి దీపావళిని టార్గెట్ చేస్తున్నారు.